నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే మీరు చూస్తున్నారు మస్తు మజా వచ్చే అన్స్టాపబుల్ ఆఫర్. సో ఈ ఆఫర్ లో అన్ని కూడా మీకు మంచి మంచి ప్రైసెస్ తో దొరుకుతాయి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ కూడా ఇచ్చేస్తాను. సో ఈ అన్స్టాపబుల్ ఆఫర్ అయితే సో 3 డేస్ లో ఆఫర్ కూడా క్లోజ్ అయిపోతుంది. సో మరి ఈ ఆఫర్ లో ఈ 3 డేస్ లో మరి ఇంకెన్ని అద్భుతాలు మీరు సొంతం చేసుకుంటారో మనమైతే చూసేద్దాము. సో ఇప్పుడైతే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో చక్కగా రంజాన్ ప్లస్ ఉగాది సంబరాలు. సో సాటర్డే వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్, స్పెషల్ ఆఫర్లు మీకు ఏం రాబోతున్నాయి చూద్దామా? సో డైలీ వేర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు, డైలీ వేర్ శారీస్ కావాలి కానీ మంచి క్వాలిటీ ఉండాలి, <clears throat> తక్కువ రేట్ లో ఉండాలి. సో మంచి క్వాలిటీ ఉండాలి, తక్కువ రేట్ ఉండాలి. మరి సాధ్యపడుతుందా? ఎస్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి.
డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే సాధ్యమవుతుంది.
గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. అలాగే ఆన్లైన్ లో స్పెషల్ గా హల్చల్ చేస్తున్న శారీస్ కూడా ఇప్పుడు ఈ స్పెషల్ వీడియోలో ఉంటాయి. సో మనం అయితే ఈ వీడియో స్టార్ట్ చేద్దాం డైలీ వేర్ శారీస్ తో.
Yes sir.
So చూడండి, ఈ రోజు ఫస్ట్ మీకు చెప్పే కదా డైలీ వేర్ శారీస్ తో స్టార్ట్ చేద్దామని. సో సూపర్ గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. సో కంప్లీట్ గా చాలా మెత్తగా ఉంటాయండి, ప్యూర్ జార్జెట్ శారీస్. వీటిని జరీ జార్జెట్స్ అంటారు.
జెరీ జార్జెట్ శారీస్, మెత్తటి శారీస్.
జరీ జార్జెట్స్ అని ఎందుకు అంటారు అంటే, సో చూడండి, శారీలో మొత్తం కూడా ఇన్నర్ పార్ట్ అంతా కూడా ఇట్లా జరీ లైన్స్ లాగా వస్తుంది.
Yes sir.
So అందుకని వీటిని జరీ జార్జెట్ శారీస్ అంటారు. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి, సూపర్ గా ఉంటుంది ఐటమ్. మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీకు. సో శారీ డిజైన్, సో వీటిలో ఏమేమి డిజైన్స్ వస్తాయి, ఎలా వస్తాయి, మొత్తం కూడా ఇప్పుడు వివరంగా చూపిస్తాను. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను.
సో ఉగాది రంజాన్ సంబరాల్లో ఆఫర్ ప్రైస్ లో మీకు జెరీ జార్జెట్ సారీస్ తో వీడియో అయితే స్టార్ట్ అయిందండి.
బ్లౌజ్ కూడా ఇటు వస్తుంది.
Yes sir.
So వీటిలో తక్కువ రేట్ లో కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇంకా తక్కువ రేట్ లో కూడా ఉంటాయి మన దగ్గర. 150 రూపాయల్లో ఉంటాయి, 175 రూపాయల్లో ఉంటాయి, 170లో ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి సార్. కానీ చాలా మంది కొంచెం క్వాలిటీ మంచిగా ఉండాలి తక్కువ రేట్ లో.
Yes sir.
So కమ్సే కమ్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి జస్ట్ 185 రూపీస్ మాత్రమే.
185 rupees only.
designs చూపిస్తాను మీకు. చక్కగా ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ కూడా తీసుకోవచ్చు.
Yes sir.
So bulk లో కావాలి, ఒక 30 కావాలి, 50 కావాలి, ఒక 100 కావాలనుకుంటే ఒక 5 రూపీస్ అనేది లెస్ అవుతుంది.
Okay sir.
So చూడండి, ఈ రోజు ఫస్ట్ డిజైన్ ఇది. సో ఈ డిజైన్ లో ఉన్న శారీస్ అయితే మనం అయితే వాచ్ చేద్దాం. చూడండి, రంగుల మ్యాచింగ్ అన్నమాట.
Okay sir.
So blue matching ఉంది, రామా గ్రీన్ ఉంది, టమాటా పింక్ ఉంది. సో ఇది ఫస్ట్ డిజైన్ అన్నమాట. చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి వీటిలో. సో ఇది వచ్చేసి మల్టీ కలర్ డిజైన్. సో దీని గురించి మీ అందరికి బాగా తెలుసు. శారీ మొత్తం కూడా మల్టీ స్టైల్ వస్తుంది.
షేడ్.
సో దీని నుంచి ప్రత్యేకంగా ఓపెన్ కూడా చేయక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. 1, 2, 3, 4, 5, ఐదు రంగుల కాంబినేషన్ చూడండి.
ఐదు రంగుల
Yellow, maroon, pink, violet, Green, orange.
Yes, sir.
So ఇలా రంగుల కాంబినేషన్ వస్తుంది. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 185 రూపీస్ సో చక్కగా సూపర్ ఐటమ్ అండి.
మాత్రమే.
డిజైన్స్ చూపిస్తా, డిజైన్ టు డిజైన్ పార్సిల్ కావాలన్నా కూడా వేస్తా. అన్న నాకు ఈ పర్టికులర్ ఇదే డిజైన్ నచ్చింది, బాగుంది డిజైన్, ఒక 20 చీరలు ఇదే డిజైన్ కావాలి, అట్లా కూడా తీసుకోవచ్చు.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మోడల్ ఏంటో, నెక్స్ట్ డిజైన్ ఏంటో చూద్దాం.
Sure sir.
ఎక్కువ మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి.
Store అయితే visit చేయాలి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి మనకి అందుబాటులో. సో ఆ ఫ్యాన్సీ వెరైటీస్, ఆన్లైన్ లో బాగా హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటో చూసేద్దాం.
Sure sir.
అదే కదా, నేను చెప్పక్కర్లా, ఇప్పుడు అర్థమై ఉంటుంది. మీకు తెలియకపోయినా చూసే వాళ్ళందరికీ తెలుసు ఇది. సో ప్యూర్ పోచంపల్లి పట్టు స్టైల్ అనమాట.
Yes sir.
So complete light weight ఉంటుంది. డిజైన్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక మంచి క్లాసీ టచ్ ఈ ఫెస్టివల్కి. సో చూడండి, ఐటమ్ మాత్రం మొత్తం కంప్లీట్గా పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ప్యూర్ జెరీ బార్డర్ వస్తుంది, ప్యూర్ జెరీ అనమాట.
So fabric అయితే చాలా బాగుందండి. జరీ బార్డర్ ఒకటి అండ్ కలంకారీ బార్డర్ ఒకటి వచ్చింది. అండ్ మనకి నైస్ డిజైన్ అండి, క్లాస్ లుక్ చాలా బాగుంది. టూ డిఫరెంట్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు.
శారీ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్, సూపర్గా ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు part.
Wow, nice.
So చూడండి, పళ్ళు చాలా పెద్ద పళ్ళు వస్తుంది. అలాగే Sari అంతా కూడా కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది.
Yes sir. ఎండలకి ఎక్కువసేపు క్యారీ చేయొచ్చండి. ఫ్యాన్సీల్లో ఎక్కువసేపు క్యారీ చేయగలిగిన ప్యాటర్న్.
సో ఇది వచ్చేసరికి మంచి క్లాసీ లుక్ ఉంటుంది. ఇది మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. ఒక మంచి సూపర్ ఐటమ్, అంటే మిగిలిన మిస్ చేసుకోమని కాదు. సో క్లాసీ టచ్ అనమాట.
Yes sir.
రేర్గా వస్తాయి అనమాట ఐటమ్స్, వచ్చినప్పుడు తీసుకోవాలి.
సో ఈ చార్ట్లో కలర్స్ అనమాట. పర్పుల్, ఇదిగోండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకి ప్లెయిన్ అండ్ మనకి హ్యాండ్స్కి బార్డర్.
చాలా స్పెషల్గా వస్తాయండి, వచ్చినప్పుడే తీసుకోవాలి. ఈరోజు మీకోసం దేవకన్యా శారీస్ కూడా వచ్చేసినాయి.
Okay sir.
So అది కూడా మీకు రిలీజ్ అయింది, వీడియో చూపించేస్తాను. కొత్త ఐటమ్ ఇప్పుడే పార్సిల్స్ ఓపెన్ చేశారు. సో ఐటమ్ సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్,
ఇదేదో చీరలు కొంటే క్యాలెండర్ కూడా వచ్చింది.
చాలా సూపర్ ఐటమ్ అండి, అస్సలు Miss చేసుకోవద్దు.
Yes sir.
కలర్ అంటే కొన్ని వందల రకాల శారీస్ ఉన్నా కూడా చాలా డిఫరెంట్ స్టైల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చాలా క్లాసీగా ట్రెండీగా ఉంటుంది. 630 కటింగ్తో వస్తుంది.
Yes sir.
మళ్ళీ 630 కటింగ్ ఎంత లావు ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సరిపోతుంది. సో ఈ అద్భుతమైన పోచంపల్లి ప్యూర్ పట్టు శారీ మాత్రం మీ సొంతం చేసుకోండి. కేవలం 439 రూపీస్ మాత్రమే మన అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకోసం.
Yes sir.
So ఈ 3 రోజులు మాత్రం ఇంకా బీభత్సమైన ఆఫర్స్ వస్తాయి మీకు, ఇంకా కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఫెస్టివల్ కూడా దగ్గరికి వచ్చేసింది కాబట్టి తొందరగా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, తొందరగా అమ్మేసేయండి. ఇంకా తొందరగా కావాలనుకుంటే స్టోర్ కూడా విజిట్ చేసేయండి, చాలా మోడల్స్ ఉంటే చూడొచ్చు. ఈ రోజు స్పెషల్ ప్రైస్ అండి మీకు జస్ట్ 439 రూపీస్ మాత్రమే.
Okay sir. Okay sir.
Next మరొక రెడీగా ఉంది ఐటమ్ చూసేద్దాం.
Sure.
So చాలా మంది వర్క్ స్టైల్ అడుగుతున్నారు, కొంచెం మీడియం రేంజ్ లో కావాలంటే కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి కానీ లుక్ మాత్రం అద్రిపోవాలి అంటున్నారు. సో మీకోసం అలాంటి ఒక స్పెషల్ ఐటమ్ అనమాట.
సో లుక్ అదిరిపోయి అండ్ మన బడ్జెట్లో ఈ కలెక్షన్ అనమాట.
సూపర్గా ఉంటుంది. చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హెవీ వస్తుంది వర్క్,
ఓకే.
మొత్తం కూడా కంప్లీట్గా హెవీ వర్క్ వస్తుంది. దీనికి స్పెషల్ ఏంటంటే గోల్డ్ ప్లస్ సిల్వర్ రావడం వల్ల లుకింగ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట.
షుగర్ చిప్స్ వచ్చినాయి. ఆ షుగర్ చిప్స్లో సిల్వర్ చిప్స్ వచ్చినాయి అండ్ గోల్డ్ కూడా వచ్చింది అనమాట.
శారీ మొత్తం కూడా మొత్తం కంటిన్యూగా బార్డర్ స్టైల్ అంతా కూడా చాలా ఫ్లవర్ స్టైల్ కూడా చాలా హెవీ ఉంటుంది.
ఎస్ సార్. మధ్య మధ్యలో ఇలా బంచ్ రావడం కూడా చాలా బాగుంది.
సో మంచి సూపర్ లుక్ వస్తుంది, కంటిన్యూగా ఉంటుంది. ఫ్లవర్ బంచ్ అనేది మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా చూడండి, ఫ్లవర్ బంచ్ అనేది కంటిన్యూగా ఉంటుంది శారీ అంతా.
అవును. Yes sir.
ఒకసారి మనం బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ మాత్రం శారీ అంతా హెవీ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ హ్యాండ్స్ కి సింపుల్ గా ఇస్తారు. సింపుల్ గా హెవీ ఇచ్చాడు.
Yes sir.
చాలా హెవీ ఇచ్చాడు హ్యాండ్స్ కూడా. సో మరి ఈ ఐటమ్ వచ్చేసరికి ఆరు రంగుల మ్యాచింగ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. సో ఆరు రంగుల మ్యాచింగ్ ఏంటి అనేది మనం అయితే ఒకసారి చూసేద్దాము.
Okay sir.
చూడండి, ఆరు రంగుల మ్యాచింగ్. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹405 మాత్రమే.
కేవలం 405 రూపాయలండి. ఇంత బార్డర్.
సూపర్ అన్స్టాపబుల్ ఆఫర్ లో అన్స్టాపబుల్ ప్రైసెస్ అండి. సో ఖచ్చితంగా సొంతం చేసుకోండి. ఇది మాత్రం సూపర్ డిమాండ్ ఐటమ్. ఈ ప్రైస్ లో మాత్రం మీకు ఖచ్చితంగా 100% ఎక్కడ దొరకని ప్రైస్. సో నేను మీకు ఇస్తున్నాను ₹405 మాత్రమే.
Yes sir.
So ఇవే కాదు, ఇంకా పట్టు మీద ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, ఇంకా కొంచెం స్పెషల్ ఐటమ్స్ ఉంది. బుజ్జి తల్లి శారీస్ లో కలర్ మ్యాచింగ్ వచ్చింది. సో ఈ రోజు అన్ని కూడా స్పెషల్ గా ఉన్నాయి. చూద్దాం, ఆ items ఏంటో కూడా ఒకసారి వాచ్ చేద్దాం.
స్పెషల్ గా ఉన్నాయి. Sure sir. Sir.
Next pure georgette లో, బెనారస్ జార్జెట్ లో.
బెనారసీ జార్జెట్లో.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తా ఈ రోజు.
Yes sir.
So ఇలాంటి ఐటమ్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు వెళ్లాల్సిందే షోరూమ్ కి. సో ఖచ్చితంగా బయట ఎక్కడా దొరకదు, ఖచ్చితంగా షోరూమ్ కి వెళ్లాల్సిందే ఈ స్పెషల్ ఐటమ్ కావాలి అనుకుంటే. సో అంతేకాకుండా వాళ్ళైతే చక్కని ఏసీలో ఒక చక్కని బాక్స్ ప్యాకింగ్ లో మీకు చూపిస్తారు. ₹2000 ఆఫర్ ప్రైస్ పోను 1500 అంటారు. సో ఖచ్చితంగా మీరు తీసుకుంటారు, ఎందుకంటే ఈ ఐటమ్ అలాంటిది.
Yes sir.
బనారస్ జార్జెట్ అంటేనే మంచి వాల్యూ ఉంటుంది. సో ఈ రోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ లో ఇస్తా, ఎందుకంటే మీరు సేల్స్ చేసుకునే వాళ్ళు, సో మీరు అమ్ముకునే వాళ్ళు కాబట్టి మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తా ఈ రోజు. చూడండి, శారీ అంతా కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. సో బార్డర్ కూడా ప్యూర్ ఒరిజినల్ జరీ ఉంటుంది, అది మీరు గమనించవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా కంప్లీట్ గా చూడండి, ఇది మొత్తం కూడా మెటీరియల్ సాఫ్ట్ జార్జెట్ అనమాట.
Yes sir.
చాలా సాఫ్ట్ గా ఉంటుంది మెటీరియల్. బ్లౌజ్ వర్క్ చాలా బాగుంటుంది, బ్లౌజ్ వర్క్. సో మంచి హైలైట్ గా ఉంటుంది అనమాట శారీ మొత్తం కూడా. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటాయి.
కట్టుకుంటే లుక్ హైలైటెడ్ ఉంటుంది. Yes sir.
Colours Combinations కూడా మంచి కలర్స్ కాంబినేషన్స్ డిఫరెంట్ గా ఉంటుంది.
Wine blue.
మంచి పార్టీ వేర్ కొండి, చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు ఎవరైనా కట్టుకోవచ్చు. సో మంచి party wear looking, semi party wear looking, ఈ ఫెస్టివల్ కి మాత్రం అదిరిపోతుంది. సో చూడండి, ఛాన్స్ కలెక్షన్.
So pink blue, అలానే మనకి వచ్చేసరికి మంచి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ షేడ్ అనమాట. అలానే చిలక పచ్చ కలరు.
సో ఇది మాత్రం ఛాన్స్ కలెక్షన్ అండి, స్టాక్ ఉన్నంత వరకు అని కాదు. ఇది యాక్చువల్ గా చాలా కాస్ట్లీ ఐటమ్, మనకి ఛాన్స్ కలెక్షన్ ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది. అదే ఛాన్స్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను. కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి ఇది కావాలనుకుంటే మాత్రం.
Yes sir.
సో కావాలనుకున్నప్పుడు దొరికే ఐటమ్ కాదు ఇది. సో చూడండి, బ్లౌజెస్ కూడా మీ కాంబినేషన్స్ ప్రకారం వస్తుంది. ఇది నావీ బ్లూ.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104.
So చాలా బాగుంటుంది latest collection.
చూస్తున్నారు కదా, heavy showroom taste item.
so ఈ రోజు స్పెషల్ ఆఫర్ ₹499 మాత్రమే. ఇది మాత్రం కొంచెం ఫాస్ట్ గా మీరు ఫార్వర్డ్ గానే ఉండాలి.
Yes sir.
Limited stock ఉంటుంది, ఛాన్స్ కలెక్షన్ తొందరగా వెళ్ళిపోతుంది. సో కంప్లీట్ గా ఇలాంటి ఐటమ్స్ మీరు ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్ కి అమ్ముకోండి ఇంటి దగ్గర, తక్కువ ప్రైస్ కి దయచేసి అమ్మొద్దు. చాలా మంచి వెరైటీస్, మంచి కాస్ట్లీ శారీస్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ₹499 మాత్రమే.
Yes sir.
Next మరో కలెక్షన్ చూద్దాం.
Sure sir. Sir.
So next item Bujjithalli saris లో మీకోసం కలర్స్ మ్యాచింగ్ కూడా తెచ్చేసాను.
బుజ్జి తల్లి వచ్చేసింది. Yes sir. Sir, colour matching కూడా వచ్చిందా?
అవి సింగిల్ కలర్స్ లేవండి, అయిపోయినాయి.
Okay sir.
అయిపోయినాయి, లేవు, తెచ్చాము అయిపోయినాయి. ఇప్పుడు 3 సార్లు తెచ్చాము, 3 సార్లు అయిపోయింది.
Okay.
మళ్ళీ వస్తే మళ్ళీ వీడియో పెడతా.
Okay sir.
కానీ చాలా మంది ఇంకా కలర్స్ అడుగుతున్నారు, కలర్స్ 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 అంటున్నారు.
Yes sir.
So మీకోసం ఈసారి కలర్స్ తీసుకొచ్చాను.
సో ఈసారి కలర్ చార్ట్తో వచ్చేసామండి బుజ్జితల్లి సారీస్ నుంచి.
బార్డర్ చూడండి, చాలా Highlight ఉంటుంది.
Yes sir.
ముత్యాల work, cut work, stone work. దీనికి స్పెషల్ ఏంటంటే శారీ అంతా కూడా మళ్ళీ స్టోన్ వర్క్ స్పెషల్ వస్తుంది.
Yes sir, అవును.
సో సింగిల్ కలర్స్ లేవండి, అయిపోయినాయి. మళ్ళీ మీకు కావాలంటే నేను వస్తే వీడియో పెడతాను. మళ్ళీ సింగిల్ కలర్స్ ఇవ్వండి, రెండు ఇవ్వండి, మూడు ఇవ్వండి అని అడగద్దు. మీకోసం ఇంకా అప్డేట్ మీకన్నా మీరు దీంట్లో నన్ను అప్డేట్ చేశారు, ఇప్పుడు నేను మీకన్నా అప్డేట్ అయిపోయాను.
Update.
దీంట్లో మీరు నన్ను ఒకటే కలర్ అడిగారు, ఇప్పుడు నేను కలర్స్ మ్యాచింగ్ కూడా తెచ్చాను మీకోసం.
Yes sir.
చూడండి, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
పక్కా కాంట్రాస్ట్.
సో కలర్స్ మ్యాచింగ్ మీకు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తాను. వామ్మో, ఆన్లైన్ మాత్రం భయంకరమైన ప్రైస్ ఉందండి. నేను చూశాను ఇవన్నీ కూడా. ఇప్పటికి కూడా 1499, 1399 చాలా భయంకర. అందుకే అడుగుతున్నారు తెప్పించన్నా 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 అని. సో మీకోసం వచ్చేసినాయి.
సో వీటిలో కలర్ చార్ట్ అలా అలా మెరుస్తూ ఉంటాయి. ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక్కసారి అలా మర్చి, అంటే అలా కళ్ళు ఆర్పకుండా అయితే చూస్తూ ఉండండి. అండ్ లక్స్ గ్రీన్ విత్ మనకు వచ్చరికి మంచి నెమలి పింఛం షేడ్ అండి. సో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అండ్ ఉగాది, రంజాన్ ఎలా ఎవరైనా కూడా యూనిక్గా హ్యాపీగా అమ్మేసుకోవచ్చు అనమాట. And lavender and purple colour combination. And గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. అండ్ సూరత్.
మంచి హెవీ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది Item కూడా చాలా బాగుంటుంది.
Yes sir.
కలర్స్ కాంబినేషన్స్
ఫుల్ శారీ అంతా కూడా షేడెడ్ షైనింగ్ అండి. చాలా చాలా బాగుంది. షైనీ షైనీగా మెరుపులు మెరుపులతో మెరిసిపోతుంది చీర అయితే మాత్రం. Pink and maroon red colour, అలానే పిస్తా గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి మంచి నెమలి పింఛం గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇప్పటికీ ఓపెన్ పిక్తో సహా కలిపి 5 కలర్స్ అయితే వాచ్ చేశారండి. And one more beautiful colour అనమాట.
మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది Item వచ్చేసరికి సూపర్ గా ఉంటుంది, Super గా ఉంటుంది.
Yes sir. Yes sir.
మంచి హైలైట్ ఉంటుంది అనమాట వర్క్. చూసారు కదా, ఇది ఎందుకు ఓపెన్ చేశానంటే దీని బ్లౌజ్ ఇదా కాదా అని చూడటాకని ఊరికే ఓపెన్ చేశాను, కన్ఫ్యూజ్ అయ్యి.
Yes sir.
చూడండి కలర్స్ బాగుంటాయి కాంబినేషన్స్.
Okay.
ఈ గ్రీన్ మ్యాచింగ్ దేనికి ఇచ్చాడు, దీనికి, అది అర్థం కాల. అందుకే ఊరక మీకు షో చేసినట్టుగా క్యాట్లాగ్ ఓపెన్ చేసి చూసా. సో చూడండి, ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయినా దీంట్లో ఉంది, ఏం కంగారేం లేదు.
Okay.
అంటే మీకు కవర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది కాబట్టి అసలు మీకు టెన్షనే లేదు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 869 రూపీస్ మాత్రమే.
కేవలం 869 రూపాయలు.
మీరు గూగుల్ లెన్స్ అని ఉంటుంది కదా, దాంట్లో గూగుల్ లెన్స్ లో ఇట్లా ఫోటో పెడితే అది సుమారుగా రేటు చూపించింది.
Yes sir.
నా స్పెషల్ కలర్ అది కూడా వైలెట్ దగ్గర తీసుకురా, అది పెట్టి చూశాను. అసలు ఏం ప్రైస్ ఉందంటే గిర్ర తిరిగిపోయి 1299 అలా ఉంది ఆ ప్రైస్. ఇదైతే 1499 అలా ఉంది. ఈ రోజు అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో ఇస్తా, Online item అది కూడా.
1499. Yes sir.
సో ఒకసారి మీకు ఆ ఐటమ్ కూడా చూపిస్తే, ఇది కావాలంటే 869 రూపీస్ మాత్రమే, మంచి హెవీ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
Yes sir.
Don't miss it.
Okay sir. Sir
So next మీకోసం అలసిపోయి ఉంటారు పెట్టి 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 ఫొటోస్.
నా లెక్క ప్రకారం అయితే ఖచ్చితంగా నా ఫోన్లో ఒక 1000 ఫొటోస్ ఉంటే 500 ఫోటోలు ఇదే ఉండి ఉంటుంది.
Yes sir.
అలిసిపోయి ఉంటారు ఖచ్చితంగా, అన్నా వచ్చినాయా అన్నా వచ్చినాయా అని.
సో వచ్చేసినాయి.
చాలా బాగుంటుంది ఐటము. సో ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లేదు, నాకన్నా బాగా మీకే తెలుసు ఈ ఐటమ్ గురించి.
Yes sir.
చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా double shade, Border కూడా అంత కట్ వర్క్ వస్తుంది, చాలా Special గా ఉంటుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
All over. Yes sir.
ఇంక దీని గురించి మనం ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు.
బ్యూటిఫుల్ షేడ్ అండి.
చూడండి, మొత్తం కూడా శారీ అంతా ఇలా డబుల్ షేడ్ వస్తుంది.
సారీ అంతా కూడా మెత్తటి జార్జెట్ మీద అండ్ మంచి కాంట్రాస్ట్ బార్డర్, డార్క్ బార్డర్తో మంచి కట్ వర్క్ అండి.
పీస్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి ఇంకా ఆన్లైన్ ఇన్స్టాలో కొంచెం కొత్త కొత్తగా చేరే వాళ్ళు కూడా ఉంటారు.
ఆన్లైన్లో.
సో వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది.
Yes sir.
ఇది మంచి ట్రెండీ ఐటమ్ అమ్మా, స్టాకే దొరకట్లేదు, చాలా డిమాండ్ గా ఉంది.
Yes sir.
మనకు కూడా 200 పీసులు పెడితే 20 పీసులు వచ్చినాయి. సో అంత డిమాండ్, ఎందుకంటే ఆన్లైన్ లో నేను చెప్పాను కదా, 999 నుంచి స్టార్ట్ 1200 దాకా ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళు దోచేసుకుంటున్నారు.
Oh.
సో తప్పేం లేదు, పర్వాలేదు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బిజినెస్ వాళ్ళది. చూడండి, ఇది బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ వచ్చింది హ్యాండ్స్తో సహా.
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉండదండి, single colour matching, colour matching ఉండదు.
ఇది special colour అన్నమాట.
ఇది single colour, special colour. So ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు ఇస్తున్నాను 670, 670, 670 రూపాయలు మాత్రమే.
Okay sir.
మంచి ప్రైస్కి అమ్ముకోండి, ఖచ్చితంగా మంచి ప్రైస్కి అమ్ముకోండి, తక్కువ ప్రైస్కి అమ్మొద్దు. స్టాకే ఎవరి దగ్గర లేదు, దొరకట్లేదు. సో ఇది ఒక design, single colour, colours matching ఉండదు. ఇది ఫస్ట్ డిజైన్. ఇప్పుడు రెండో డిజైన్ చూపిస్తా చూడండి. ఇది అంతకన్నా ఇది హిట్,
సో దేనికి అదే.
ఇది అంతకన్నా హిట్.
Yes sir.
దీని కావాలంటే దీని స్పెషల్ వీడియో చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. చాలా మంది కస్టమర్సే నాకు షేర్ చేశారు.
Shaded. Oh, nice. Yes sir. Wow, beautiful hit song with beautiful sari. Open అవుతుంది మన దగ్గర కూడా. Yes sir.
అది మంచి స్పెషల్ ఉంటుంది శారీ వచ్చేసరికి.
Yes sir.
పాట బాగుంది, ఇది ఏ సినిమాలో ఉంది, చాలా మంచిగా ఉంది పాట.
Okay.
So ఇది డబల్ షేడ్లో వస్తుంది. కింద తీస్తే బెటర్ ఏమో, కింద ఈ కలర్ కొంచెం ఒరిజినల్ కలర్ కనపడుతుంది దీనికి.
సో కంప్లీట్గా సారీ ఓపెన్ పిక్ అయితే ఇచ్చేసాము. Orange and evergreen 2025 hit colour purple, orange purple combination అనమాట. బ్యూటిఫుల్గా ఉంది కట్ బార్డర్ అంత సాంగ్ చూసాం కదా.
ఇది నేను చూడలేదు, ఇది హ్యాండ్స్ వర్క్ అనుకున్న బ్యాక్ కూడా ఇచ్చాడు,
ఓ, front and back both sides neck pattern ఇచ్చేసారు.
హ్యాండ్స్కి నెక్ Pattern కూడా ఉంది.
Hands also.
సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
Really.
First of all ఇది కలర్స్ కాంబినేషన్ కలిపినోడు కనుక్కోవాలా.
Yes sir. Yes sir.
ఇది ఈ హ్యాండ్స్కి ఇచ్చాడు, యాస్టీజ్ ఉందండి, సేమ్ యాస్టీజ్ ఉంది.
సో ఎందుకంటే ఇది కూడా ఫార్వర్డ్ చేసి నేను నాకు కావాలని చెప్పాను.
ఓ.
సో యాస్టీస్ పంపించాడు. సూపర్ అన్న, thank you. So మా కస్టమర్స్కి ఇది కూడా కలర్స్ మ్యాచింగ్ ఉండదు, single colour matching.
Yes sir.
669 rupees మాత్రమే. So ఇదేనా ఏదైనా స్టాక్ కూడా, ఇది కూడా అంతే, 200 చెప్తే 20 పంపించాడు.
Okay sir.
స్టాక్ అయితే లిమిటెడ్, మినిమం 3 తీసుకోవాలా.
Limited ఉంది.
సో ఆ లక్కీ కస్టమర్స్ ఎవరో చూద్దాము, ఓకేనా?
Okay sir.
ఈ రెండు ఐటమ్స్ క్లియర్ కదా. 669 రూపీస్ మాత్రమే, మినిమం 3 తీసుకోవాలా. నెక్స్ట్ ఇంకా హల్చల్ చేసే ఐటమ్స్ ఉంది, ఇంకా అంతకన్నా ధూమ్ధామ్ ఐటమ్ నా దగ్గర ఉంది.
ఓకే సార్. ఈరోజు కలెక్షన్ టు కలెక్షను అండ్ ఏదైనా కూడా ఒక స్టెప్ ఎక్కువ ఉండే కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. And one more design, next design.
ఆన్లైన్లో మీకు ఆ డిజైన్స్ అన్నా కొంచెం అవైలబుల్గా ఉన్నాయి, ఈ డిజైన్ అయితే అసలు అవైలబుల్ లేవు. ఎక్కడ చూసినా stock out, sold out, stock out, stock out.
Yes sir.
ఇది మాత్రం మామూలుగా ఉండదు, చాలా అంటే బార్డర్ మంచి మీనాకారి ఫ్లవర్ వర్క్ చాలా హెవీగా ఉంటుంది.
అది కూడా ఇలా మల్టీ కలర్ అనమాట, మల్టీ కలర్తో విత్ మనకి ఇవి కూడా చాలా
సో చిప్స్ వర్క్. సో ఖచ్చితంగా ఆన్లైన్ ఎక్కడ చూసినా ఒకటే మాట, సోల్డ్ అవుట్, స్టాక్ లేదు.
స్టాక్ లేదు. విత్ మనకి హెవీ చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద అనమాట అది కూడా.
సో చాలా బాగుంటుంది.
అబ్బో బ్లౌజులు మామూలుగా లేవు సార్ అసలు.
ఇది హ్యాండ్స్
ఫుల్ ఇచ్చేసారండి బోత్ హ్యాండ్స్ విత్ మనకి నెక్కి, అసలు మామూలుగా లేదు.
సూపర్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రంజాన్కి దీంట్లో మళ్ళీ నెమళ్ళు అట్లా పిచ్చుకలు పక్షులు ఏం లేవండి. అంటే ముస్లిమ్స్ వాళ్ళు కొంతమంది అట్లా ఎవరైనా హ్యాపీగా.
Yes sir, yes sir.
యాక్చువల్లీ దీని మీద ప్యారెట్ వచ్చేది, మనం ప్యారెట్ తీసేసాం, ఎందుకంటే కొంచెం ముస్లిమ్స్ వాళ్ళు ప్యారెట్ ఉంటే తీసుకోవట్లేదు కదా.
అవును.
సో నేను ఫ్లవర్ వేయించాను ఎక్స్ట్రా దానికి మ్యాచింగ్. సో ఇది యాక్చువల్గా ఇది ఇట్లా కనపడుతుంది కదా, ఇది ప్యారెట్, నేను దాన్ని ఫ్లవర్ లాగా చేపించాను.
చాలా బాగుంది. అవును సార్, అవును.
సో ఇది బాగుంటుంది, స్పెషల్ ఐటమ్.
నైస్.
కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది.
డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. అది కూడా మంచి మనకు వచ్చేసరికి మెజంతా పింక్, అలానే 749 రూపాయలు.
749 రూపీస్ మాత్రమే. సో ఖచ్చితంగా ఇవన్నీ సూపర్ హిట్ ఐటమ్స్, ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత మంచిది. డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా ఇవి కొనుక్కోండి, అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది, దేవకన్యా శారీస్, అవి కూడా చూసేద్దాం.
Yes sir, sure sir. 3 colour.
Next 6 Colours matching తో దేవకన్యా శారీస్.
Wow. Devakanya saris మీకోసం బ్యూటిఫుల్ 6 రంగులండి. అండ్
కొంచెం ఫాస్ట్గా ఉండాలి ఈ ఐటమ్స్ కావాలంటే మాత్రం.
పేరులాగే కలెక్షన్ కూడా డిమాండెడ్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలర్స్ అసలు చూడండి ఎంత బాగుందంటే బాబోయ్. ఇప్పుడు అసలు ఈరోజు మాత్రం కలెక్షన్ మామూలుగా లేదండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి అసలుకి
సో ఈరోజు కూడా చాలా మంది కస్టమర్స్ 500 600 దాటితే చూపించొద్దన్నా, మా దగ్గర పోవు అది ఇది అన్నారు. కానీ ఈ శారీస్ చూపిస్తే టక్కన వేసే అన్నారు.
<laughs> ఓకే.
సో అట్లా అట్రాక్టివ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే బయట ఆన్లైన్ లో చాలా హై ప్రైస్ ఉంది.
Yes sir.
కానీ మీరు ఖచ్చితంగా ఇలాంటి శారీస్ మెయింటైన్ చేయండి, ఈ టైంకి మెయింటైన్ చేయండి. మ్యారేజ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ ఉంది కాబట్టి. సో నేను ఫర్దర్ గా సమ్మర్ లో మీకు ఇది కనుక్కోండి అని కూడా చెప్పను, ఎందుకంటే అప్పుడు డౌట్. కానీ ఇప్పుడు మాత్రం డౌట్ లేదు, ఇప్పుడు మాత్రం సరికే Doubt, మీకు దొరికిద్దా లేదా అన్నది డౌట్, మీకు నడిచిద్దా లేదా అన్నది కాదు.
మంచి Time. Yes sir.
Full demand ఉంది, ఫుల్ స్టాక్. ఎక్కడ దొరికినా తీసుకోండి. ఎక్కడ దొరికినా, ఒకవేళ నా దగ్గర స్టాక్ అవుట్ లేదు అనుకుంటే 50 రూపాయలు ఎక్కువైనా ఎక్కడైనా తీసుకోండి నాకన్నా, ఎందుకంటే ఫుల్ డిమాండ్ ఉంది item.
Yes sir.
So stock కూడా చాలా స్లోగా వస్తుంది చూడండి. మొత్తం కూడా మోతీ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇంకా extra దీనికి mango Work double shade వస్తుంది ఐటమ్.
Very special. అది కూడా కట్ స్టైల్ అనమాట. విత్ మనకు వచ్చేసరికి కంప్లీట్గా మంచి టూ షేడెడ్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట.
చాలా స్పెషల్ గా ఉంటాయి అన్నమాట.
ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చేసారు.
సో ఇట్లాంటి బంగారాలు ఇంకా 4-5 రకాలు ఉన్నాయి, అన్ని ఒక వీడియో షేర్ చేయలేము కాబట్టి Maximum అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
సో చూడండి, మల్టీ కాంబినేషన్స్ లో సూపర్ గా ఉంటుంది item.
Beautiful colours, beautiful combinations అండి. అసలు చూస్తుంటేనే చాలా చాలా బాగా తెగ నచ్చేస్తున్నాయి. అసలు మిస్ చేసుకోవద్దండి. అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్ మన ఉగాది అండ్ రంజాన్ సంబరాల్లో అన్స్టాపబుల్ ఆఫర్ సేల్లో మీకైతే అందిస్తున్నాము. బ్యూటిఫుల్ గువా గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి పింక్ షేడ్ అండి. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్ అనమాట. అండ్ మనకి పైన ఏమో
ఇది ఫుల్ కాంబినేషన్ కనపడాలంటే ఇలా వేయాలి, ఇది వేస్తే ఫుల్ కాంబినేషన్ కనపడుతుంది మొత్తం.
ఎస్ సార్, ఇది బెటర్ సార్. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ లెమన్ విత్ మనకి బ్లూ షేడ్, వాటర్ బ్లూ, అలానే పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ అనమాట. అండ్ కింద మనకి ఈ కలర్ ఏదైతే ఉందో అది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇదనమాట.
రెండు ఒకటేగా మేడం బ్లౌజ్, రెండు ఒకటే ఉందిగా.
ఇది లెమన్ ఎల్లో సార్, ఇది గ్రీన్ సార్,
సరే ఓకే,
ఇది లావెండర్.
ఇది లావెండర్, ఇది కరెక్ట్గానే ఇచ్చాను. ఇవాళ కూడా ఓ సిస్టర్ కామెంట్ పెట్టారు, ఏ శారీకి ఏ బ్లౌజ్ నాకు అర్థం కావట్లేదు అని. అర్థం మీకు ఇట్లా నేను ఓపెన్ చేసినప్పుడు ప్రాబ్లం వచ్చినా ఏం పర్వాలేదమ్మా, మీకు వచ్చేది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
Yes sir.
చీర ఇట్లా ఖచ్చితంగా ఇలా కాంబినేషన్ ప్రకారం ఒక కవరు ఫోటో బాక్స్లో వస్తుంది కాబట్టి అప్పుడేం కన్ఫ్యూజ్ అవ్వరు. సో ఓకేనా, దీంట్లో కూడా కన్ఫ్యూజ్ ఏం లేదు. మేడం గారు చెప్పినట్టుగా నేను రెండు ఒకటే అని ఎలా అన్నాను, కానీ దీనికి బ్యాక్గ్రౌండ్ గ్రీన్ వచ్చింది, దాని బ్యాక్గ్రౌండ్ ఎల్లో వచ్చింది. అంటే Border ఇట్లా ఈ బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ Colour తో వస్తుంది బ్లౌజ్.
కొంచెం little bit shade. Yes sir.
ఒక గొప్ప విషయాన్ని కనిపెట్టారు మేడం గారు. చూడండి, 6 colours combinations.
Yes sir.
So మంచి చెప్పాక మంచి బాక్స్ ప్యాకింగ్ లో స్పెషల్ గా ఉంటుందని. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇస్తున్నాను జస్ట్ 899 రూపీస్ మాత్రమే.
Yes sir. 899 రూపాయలు.
ఎస్, 899 రూపీస్ మాత్రమే చెప్తున్నాను కదా. ఒకవేళ నా దగ్గర స్టాక్ అయిపోయిందన్నా బయట ఎక్కువ రేట్ ఉన్నా కొనుక్కోండి. ఇది మంచి ఐటమ్, సూపర్ హిట్ ఐటమ్, చాలా బాగా నడుస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడే పార్సల్ వచ్చింది, స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. సో చూద్దాం, ఆ స్టాక్ అవైలబుల్ ఉందంటే మన దగ్గర వందల వందలు చాలా డిమాండ్ ఐటమ్.
Yes sir.
వాడి దగ్గరికి ఒక 100 శారీస్ పంపించమంటే 30 శారీస్ పంపిస్తున్నాడు. సో ఒక 8 క్యాటలాగ్స్ అంటే 6 × 8 48 శారీస్ ఏమో ఉన్నాయి.
8.
చూద్దాం ఆ లక్కీ కస్టమర్స్ ఎవరో, కానీ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఈ రోజు మీకు అందిస్తున్న super hit item.
Okay.
Okay sir.
So ఇంకా ఇట్లా ఆన్లైన్ లో సూపర్ హిట్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. అన్ని మనం ఒక రోజు వీడియో షేర్. కాటన్స్ చూడండి, ఎన్ని రకాల కాటన్ వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయండి, వస్తూనే ఉంటాయి.
చాలా వెరైటీస్. ఇవన్నీ జస్ట్ శాంపుల్స్. బయట పార్సిల్స్ ఉన్నాయి, అలాగే క్యాటలాగ్స్ ఉన్నాయి, కొత్త కొత్త క్యాటలాగ్స్. అట్లాగే డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, లంగాలు, జాకెట్లు, falls, linings, tops, legging wears, two piece, three piece, jeans, jeggings, ప్రతి ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay Discount Store, Guntur City Market. Next మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much, sir.